హనీ ట్రాప్తో బిగ్ షాట్స్ని టార్గెట్ చేసి వాళ్ళతో డబ్బులు వసూలు చేసి బ్లాక్మెయిలింగ్కి పాల్పడుతుంది అని దేశవ్యాప్తంగా వివిధ కేసులు ఎదుర్కొంటున్నటువంటి కాదంబరి జత్వాని ఆంధ్రప్రదేశ్ సర్కార్కి ఇప్పుడు ఆమె టాప్ ప్రియారిటీ వివిఐపి అయ్యారు. ఏ కేసులైతే నిందితురాలుగా ఉన్నారో అదే కేసులో ఆమెను బాధితురాలుగా మార్చి కొందరు ఐపీఎస్లను అరెస్ట్ చేయాలి అని చంద్రబాబు సర్కార్ ప్రయత్నాలు చేస్తూ ఉంది అని చెప్పి పెద్ద ఎత్తున విమర్శలు వినిపిస్తున్నాయి. ఆ విధమైన సంకేతాలు కనిపిస్తూ ఉన్నాయి కూడా. And at the same time ఆమె దగ్గర నుంచి సేకరించిన కీలకమైనటువంటి ఆధారాలను కూడా ధ్వంసం చేసి మరికొన్ని కీలకమైన వాటిని ఆమెకు ఇచ్చేసే విధంగా పోలీసులు ముందుకెళ్తున్నారు. ఆ మేరకు ఫోరెన్సిక్ ల్యాబ్ నుండి ఆమె నుంచి సేకరించినటువంటి ఆధారాలను అనుమతి లేకుండానే పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చారు. ఇంకా ఆమెకి ఇవ్వడం ఒకటే మిగిలింది అని చెప్పి పత్రికల్లో పెద్ద ఎత్తున వార్తలు వచ్చాయి. అండ్ అంతకుముందు విద్యాసాగర్ ఈమె మీద కేసు పెట్టినటువంటి వ్యక్తి హైకోర్టులో పిటిషన్ వేసి ఆమెకు అన్ని ఎలక్ట్రానిక్ ఉపకరణాలు ఇచ్చేస్తూ ఉన్నారు, కీలకమైన ఆధారాలు ధ్వంసం చేస్తూ ఉన్నారు, ఇది న్యాయ సూత్రాలకు విరుద్ధం కూడా. సో ఆమె దగ్గర నుంచి సేకరించినటువంటి ఆధారాలన్నింటినీ భద్రపరిచే విధంగా ఆదేశాలు ఇవ్వండి అని చెప్పి హైకోర్టులో పిటిషన్ వేస్తే ఆ కేసు విచారణ, ఆ పిటిషన్ విచారణ సందర్భంగా హైకోర్టు విచారించినటువంటి జస్టిస్ గౌరవనీయులైన న్యాయమూర్తి వరాహ నరసింహమూర్తి గారు, వర వరాహ నరసింహ చక్రవర్తి జస్టిస్ గారు కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. అసలు ఈ ఎపిసోడ్ని ఎవరు బయటకు తీశారు, ఎవరు మొదలెట్టారు, ఎవరు కొనసాగిస్తున్నారు, మేము అన్ని విషయాలను గమనిస్తూ ఉన్నాం, మాకు తెలుసు అన్నీ కూడా, ఎవరు స్టార్ట్ చేశారు, ఎవరు కొనసాగిస్తున్నారు, ఎవరిదంతా చేస్తూ ఉన్నారన్న సంగతి మాకు తెలుసు అని చెబుతూ ఆ జత్వాని వాళ్ళ న్యాయవాదిని న్యాయ విచారణ పరిధిలో ఒక కేసు ఉన్నప్పుడు దాని గురించి మాట్లాడకూడదు అన్న కనీస సెన్స్ కూడా లేదా, తెలియదా మీకు ఆ మాత్రం కూడా? అది సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధం కదా, మీరు ఎట్లా మాట్లాడుతున్నారు మీడియా ముందు పబ్లిక్గా ఆ కేసు గురించి, అది ధర్మం కాదు, ఇంకోసారి దాన్ని రిపీట్ చేయకండి అని చెప్పి ఆమె తరపు న్యాయవాది కూడా చాలా గట్టిగానే చెప్పారు. అదే సమయంలో అసలు ఆమె నుంచి సేకరించినటువంటి ఆధారాలు ప్రస్తుతానికి ఎక్కడున్నాయి, ఎలా భద్రపరుస్తున్నారు, ఈ అన్ని వివరాలను కూడా మా ముందుంచండి అని చెప్పి హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. And at the same time ఆమె తరపు న్యాయవాది నర్రా శ్రీనివాసరావు అట, వెంకటేశ్వరరావు ఏదో నర్రా, ఆమె న్యాయవాది ఆమె దగ్గర నుంచి సేకరించినటువంటి గత ప్రభుత్వం గత విచారణలో సేకరించిన ఆధారాలన్నీ మళ్ళీ ఆమెకి ఇచ్చేసే విధంగా ఆదేశాలు ఇవ్వండి అని చెప్పి ఇప్పుడు అడుగుతున్నారు. ఆల్రెడీ ఫోరెన్సిక్ ల్యాబ్ నుంచి బయటకు తెచ్చారట, ఒక పోలీస్ స్టేషన్లో పెట్టారు. ఒక కింది స్థాయి పోలీస్ అధికారి అమ్మో నేను నేను ఇచ్చేయను, ఇది లీగల్కి వ్యతిరేకం అవుతుంది అని చెప్పి ఆయన కాసింత మొండికేసేసరికి ఒకరోజు ఏమో ఆగినట్లున్నాయి. ఇప్పుడు హైకోర్టులో పర్మిషన్ అడుగుతున్నారు, ఆమెకి ఇచ్చేస్తాము అనుమతి ఇవ్వండి అని. ఎందుకు ఇస్తారు? సేకరించిన ఆధారాలు ఇవ్వడం ఏంది?
కామెడీ కాకపోతే దానికి హైకోర్టు అన్నది ఆ విషయంలో మేమేం జోక్యం చేసుకోలేం, అది అవన్నీ ఎవరైతే భద్రపరచాలని చెప్పి ఆదేశాలు ఇచ్చారో స్థానిక మెజిస్ట్రేటు వెళ్ళి మెజిస్ట్రేట్ వద్దకే తేల్చుకోండి, మేమైతే ఆధారాలు ఇవ్వము, ఇప్పుడు ఆదేశాలు ఇవ్వము, మీరు వెళ్ళి అక్కడికే తేల్చుకోండి, బట్ అవన్నీ అయితే భద్రపరచాలి, దాని స్టేటస్ రిపోర్ట్ అయితే మాకు ఇవ్వండి అని చెప్పి అయితే హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది.